బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఫోన్ ట్యాపింగ్ కేసులో శ్రవణ్ రావు విచారణ కొనసాగుతోంది. మరోవైపు శ్రవణ్ రావుకు సంబంధించిన అక్రమాల చిట్టా NTV చేతికి చిక్కింది. శ్రవణ్ రావు ఎవరెవరికి కాల్స్ చేశారు, శ్రవణ్ రావు ట్యాప్ చేసి సేకరించిన ఫోన్ నంబర్స్ ఏంటి, అక్రమ ఫోన్ ట్యాపింగ్ బాధితుల వివరాలు ఇవన్నీ కూడా NTV చేతికి చిక్కాయి. శ్రవణ్ రావు సంస్థలో ఎవరెవరు పెట్టుబడులు పెట్టారు, అలాగే అడ్డగోలుగా నిధులు మళ్లించి శ్రవణ్ రావును పెంచి పోషిస్తోంది ఎవరు, ఈ వివరాలన్నీ NTV సేకరించింది. ఒకవైపు శ్రవణ్ రావు ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ కొనసాగుతోంది. మరోవైపు NTV కి శ్రవణ్ రావు అక్రమాల చిట్టా చేతికి చిక్కింది. శ్రవణ్ రావు ఎవరెవరికి కాల్స్ చేశారు, ఎవరెవరి ఫోన్ ట్యాప్ చేశారు, ఇవన్నీ కూడా NTV చేతికి చిక్కాయి. ఇక దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి, మా crime input editor Ramesh Vaitla అందిస్తారు. రమేష్,
శ్రవణ్ రావును ఇప్పటికే పోలీసు అధికారులు రెండు రోజుల పాటు విచారించారు. అయితే విచారణలో ఎలాంటి సమాధానం చెప్పలేదు. అంతేకాకుండా సమాధానం మొత్తం కూడా దాటవేసే ప్రయత్నం చేశాడు. అయితే ఎవరెవరి ఫోన్లు ఎప్పుడెప్పుడు ట్యాప్ చేశారనే విషయం కూడా పదే పదే అడిగినప్పుడు కూడా తాను కేవలం పొలిటికల్ సర్వే చేశాను, ఆ సర్వే రిపోర్ట్ మాత్రం ఎప్పటికప్పుడు ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావుకు అందజేశానని చెప్పి చెప్పడం జరిగింది. అయితే పోలీసులు చాలా ప్రశ్నలు అడిగినప్పటికీ ఆ ప్రశ్నలు దాటవేసే ప్రయత్నమే చేశారు. అందుకంటే ఏది కూడా తనకు తెలియదు, గుర్తు లేదు, తనకు సంబంధం లేదని సమాధానం మాత్రం ఫ్రీక్వెంట్ గా చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఆ ఎన్నికల ముందు అంటే గత ఎన్నికల ముందు పెద్ద ఎత్తున ట్యాపింగ్ చేయడం, తర్వాత మూడు ఉప ఎన్నికల సందర్భంగా ఫోన్లు ట్యాప్ చేయడం, ఆ సందర్భంగా ఎవరైతే ప్రతిపక్ష నేతలకి ఆర్థిక సాయం చేస్తున్నారో, ప్రతిపక్ష నేతలకి ఏదో డబ్బులు ఇస్తున్నారో వాళ్ళ ఫోన్లను ట్యాప్ చేసి ఆ మేరకు ఆ ఆ టాస్క్ ఫోర్స్ చేత రైడ్లు చేయించి, రాధాకృష్ణ మా మాజీ డీసీపీ టాస్క్ ఫోర్స్ తోటి రైడ్లు చేయించి డబ్బులు పట్టు డబ్బులు పట్టుకొని ఆ తర్వాత హవాలా రూపంలో డబ్బులు తరలి వెళ్తున్నాయని చెప్పి కేసులు నమోదు చేయించి వాళ్ళని లోపలించే ప్రయత్నం కూడా చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి చాలా మంది పైన, చాలా మంది వ్యాపారవేత్తలు కావచ్చు, లేకుంటే ఆ బీఆర్ఎస్ పార్టీలో ఇంటర్నల్ గా ఎవరైతే ధిక్కార స్వరాన్ని లే లేవనెత్తారో వాళ్ళు కావచ్చు, లేకుంటే ఆ ఇతర పార్టీలో ఇతర పార్టీ వాళ్ళు అటు కాంగ్రెస్ కావచ్చు, బీజేపీతో పార్టీ ఎవరైనా టచ్ లో ఉంటే వాళ్ళకు సంబంధించిన ఫోన్లను ఎప్పటికప్పుడు ట్యాప్ చేయడం కావచ్చు. ఆ ట్యాప్ చేసిన వివరాలు మొత్తం కూడా ఎప్పటికప్పుడు అటు టాస్క్ ఫోర్స్ తో పాటు కొంతమంది అధికారులకు షేర్ చేసి ఆ మేరకు వాళ్ళ మీద గట్టి నిఘా పెట్టి వాళ్ళ కార్యకలాపాలు ఎప్పుడు కూడా తెలుసుకోవడం జరిగింది. అయితే ఎవరెవరు ఫోన్లు ట్యాప్ చేశారు, ఎంతమంది ఫోన్లు ట్యాప్ చేశారు అనే విషయం కూడా ఇప్పుడు ఖచ్చితంగా ఆ వెలుగులోకి రావడం జరిగింది. ఇందుకు సంబంధించిన డేటా మొత్తం కూడా ఇప్పుడు NTV చేతికి చిక్కింది. దీంట్లో ఎవరెవరు అంటే ఎంతమంది వ్యాపారవేత్తల ఫోన్ ట్యాప్ చేశాడు, ఎంతమంది రాజకీయ నేతల ఫోన్ ట్యాప్ చేశాడు, అప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్న రేవంత్ రెడ్డితో పాటు రేవంత్ రెడ్డి పక్కన చుట్టుపక్కల ఉన్న అనుచరులు కావచ్చు, అతని ఆ అతని కుటుంబ సభ్యులు కావచ్చు, భార్య పిల్లలు కావచ్చు, అతని అల్లుడు కావచ్చు, తర్వాత అతనికి ముఖ్య అనుచరులుగా ఉన్న వాళ్ళు కావచ్చు, లేకుంటే రేవంత్ రెడ్డికి అప్పుడు ఫైనాన్స్ చేసిన వాళ్ళు కావచ్చు, లేకుంటే ఆర్థిక సాయం చేసిన వాళ్ళు కావచ్చు, వ్యాపారవేత్తలు కావచ్చు, వీళ్ళందరి ఫోన్లు సంబంధించి ఎంత దాదాపుగా ఒక రెండు వందల పైచిలకు రెండు వందల పైచిలకు ఫోన్లను అటు కాంగ్రెస్ కాంగ్రెస్ బీజేపీ సంబంధించిన ప్రముఖులకు సంబంధించిన ఫోన్లను కూడా శ్రవణ్ రావు ట్యాప్ చేసినట్టుగా ఉన్న సమాచారం. అయితే దీంట్లో అప్పుడు ఎవరైతే ఆ ప్రతిపక్ష నేత ఉన్న రేవంత్ కి సాయం చేసిన వాళ్ళందరి ఫోన్లను ట్యాప్ చేయడమే కాకుండా వాళ్ళ మీద నిఘా పెట్టి వాళ్ళ కార్యకలాపాలు తెలుసుకోవడం, తర్వాత వాళ్ళ ఆర్థిక సాయ వాళ్ళ ఆర్థిక మూలాలు కూడా దెబ్బకొట్టడం ప్రయత్నం చేసినట్టుగా చెప్తున్నారు. అయితే ఈ సమయంలోనే ఆ అతనుకున్న ఛానల్ అతనుకున్న ఛానల్లో దొడ్డిదారిని పెద్ద ఎత్తున కూడా కొంతమంది రాజకీయ నేతలను పెట్టుబడులు పెట్టినట్టుగా ఉన్న సమాచారం. అయితే ఎవరు దీంట్లో పెట్టుబడులు పెట్టారన్న విషయం కూడా ఇప్పటికే బయటపడి బయటికి రావడం జరిగింది. దీనికి సంబంధించిన సమాచారం కూడా ఇంటికి సేకరించింది. దీంట్లో ముఖ్యంగా ఎవరెవరు అంటే ఆ బినామీ పేర్లతోటి ఏ రాజకీయ నేతలు పెట్టుబడులు పెట్టారు, ఏ వ్యాపారవేత్తలు పెట్టుబడులు పెట్టడం పెట్టడం జరిగింది, ఎవరు ఏ లబ్ధి కొరకు పెట్టుబడులు పెట్టారు, అలా పెట్టుబడులు పెట్టిన వాళ్ళకి అటు శ్రవణ్ ఏ విధంగా సాయం చేశారు, వాళ్ళ కోసం ఏ విధంగా పనిచేశారు, వాళ్లకు ఫోన్లు ట్యాప్ చేసి సంబంధించిన సమాచారం ఏ విధంగా చేరవేశారు, ఇక్కడ కావచ్చు వాళ్ళు ఇతర జిల్లాల్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఏ విధంగా సాయం చేశారు, అంతేకాకుండా పెట్టుబడులు పెట్టిన ఆ ఛానల్లో పెట్టుబడులు పెట్టిన వాళ్ళందరి కోసం కూడా శ్రవణ్ ఏ విధంగా ప్రయత్నాలు చేస్తాడు, అంతేకాకుండా అప్పుడు పార్టీకి సర్వేల పేరుతోటి అదే సర్వేల పేరుతో చాలా మంది ఫోన్లు ట్యాప్ చేయడం కాకుండా దానికి సంబంధించిన సమాచారం అప్పటి నెంబర్ త్రీ ఉన్న వ్యక్తికి ఆ పూర్తిగా అందజేసినట్టుగా ఇప్పటికున్న సమాచారం. అయితే దాదాపు రెండు వందల మంది పైగా అటు ఆ రాజకీయ వ్యాపారవేత్త ఆ తర్వాత సినీ ప్రముఖుల కొంతమంది ఫోన్లు కూడా అటు పూర్తిగా ట్యాప్ చేసినట్లుగా ఇప్పుడు బట్టబయలైంది. దీంట్లో వాళ్ళందరికి సంబంధించిన సమాచారం ఇప్పటికీ అటు సిట్ సేకరించి దానికి సంబంధించిన సమాచారం NTV దగ్గర ఉంది. అయితే ఎవరైతే ఆయన ఆ ఛానల్లో పెట్టుబడి పెట్టారో వాళ్ళకి సంబంధించిన సమాచారం మన దగ్గర ఉంది. అంతేకాకుండా బినామీ పేర్లతోటి పెట్టుబడులు పెట్టారు, ఆ బినామీ పేర్లకు సంబంధించిన డేటా కూడా మన దగ్గర సేకరించి సేకరించాం. అయితే దీనికి సంబంధించి పూర్తిగా అటు సిట్ విచారణ జరుపుతున్నది. అయితే మీరు దీనికి సంబంధించి రెండు వేల ఇరవై మూడు కావచ్చు, అంతకంటే ముందు జరిగిన ఉప ఎన్నికలు కావచ్చు, ఆ సందర్భంగా మీరు చేసిన ఆ మీ మీ దగ్గర ఉన్న రెండు ఫోన్ మీరు వాడడం జరిగిందని చెప్పి అది సిట్టు గుర్తించింది. దానికి సంబంధించిన రెండు సెల్ ఫోన్లను ఒక హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పి కూడా సిట్టు అడిగినప్పటికీ నిన్న సిట్టు ఎదుట హాజరై ఒక పాత ఫోన్ ఇచ్చేసి అతను వెళ్ళిపోవడం జరిగింది. అయితే సిట్ అధికారులు మాత్రం ఖచ్చితంగా మీ దగ్గర ఉన్న రెండు ఐఎంఈ నెంబర్లు, ఒక రెండు ఐఎంఈ నెంబర్లు ఇచ్చి ఈ నెంబర్లతో ఈ ఐఎంఈ నెంబర్లతో ఉన్న రెండు ఫోన్లు మీరు వెంటనే హ్యాండ్ ఓవర్ చేయండి, ఎనిమిదవ తేదీన మీరు తిరిగి రండి అని చెప్పి కూడా అటు నోటీసులు ఇవ్వడం జరిగింది. కాబట్టి దీనికి సంబంధించి ఇప్పటికైతే NTV చేతిలో పూర్తి డాటా, అక్రమాల చిట్టా, పెట్టుబడులు, బినామీ పెట్టుబడులు, ఎవరెవరు ఫోన్ ట్యాప్ చేస్తారు, ఎంతమంది ఫోన్ ట్యాప్ చేస్తారనే విషయం కూడా NTV చేతి చిక్కింది. సంబంధించిన సమగ్ర దర్యాప్తులు కూడా ఇప్పటికే అటు సిట్ అధికారులు చేసుకుని ఉన్నారు.
రమేష్, ఈ శ్రవణ్ రావుకు ఉన్న సంస్థలేంటి? ఆ సంస్థల్లో అంటే ఎంత పెద్ద సంస్థలు, అందులో పెట్టుబడి పెట్టిన వాళ్ళ వివరాలేంటి? అంటే మన చేతికి ఇన్ఫర్మేషన్ మొత్తం వచ్చింది కదా, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి రమేష్?
ఇప్పుడు ఎవరైతే శ్రవణ్ రావుకి ఒక ఛానల్ ఉంది, దాంతోపాటు కొన్ని వ్యాపార సంస్థలు ఉన్నాయి, దాంతోపాటు ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, దాంతోపాటుగా కొన్ని రియల్ ఎస్టేట్ వ్యాపారాలు ఉన్నాయి, కొన్ని బినామీ సంస్థల్లో పెట్టుబడులు ఉన్నాయి, కొన్ని ఫార్మా రంగంలో పెట్టుబడులు ఉన్నాయి. అయితే దీంట్లో ఎవరెవరు పెట్టుబడులు పెట్టారు, ఎవరు బినామీ పేరుతో పెట్టుబడి పెట్టారు, ఏ రాజకీయ నాయకుడు బినామీ పేరుతో పెట్టుబడి పెట్టారు, ఏ ఏ రాజకీయ నాయకుడు బినామీ పేర్లతోటి కొన్ని కొన్ని కంపెనీ పారిశ్రామికులతోటి వేత్తలతోటి కంపెనీలో పెట్టి పెట్టి పెట్టించారనే విషయం కూడా ఎక్కువగా పూర్తి పట్టబయలైంది. అయితే అన్ని సంబంధించిన వివరాలు కూడా వెలుగులోకి వచ్చిన NTV చేతి చిక్కినప్పుడు కూడా వాటిని రివీల్ చేయడం సహజంగా, ఎందుకంటే దానికి సంబంధించిన సమాచారం ఇప్పటికీ సిట్టు విచారణ జరుగుతుంది. సిట్టు విచారణ జరుగుతున్న నేపథ్యంలో అన్ని విషయాలు కూడా వెలుగులోకి బట్టబయలు చేయలేము, చేసినా కూడా కొన్ని ఇబ్బందులు, న్యాయపరమైన కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటికి సంబంధించిన సమాచారం మన దగ్గర ఉన్నప్పుడు కూడా ఆ సిట్టుకు పూర్తిగా సహకరించాలన్న ఉద్దేశంతో ఆ సమాచారం మనం బయట పెట్టలేకపోతున్నాం. అయితే అతను ఎవరెవరు ఫోన్ ట్యాప్ చేశారు, ఎంతమంది రాజకీయ నాయకులు, ఎంతమంది వ్యాపారవేత్తలు, అప్పటి ప్రతిపక్ష నేతగా ఉన్న రేవంత్ తో పాటుగా ఆ తర్వాత కొంతమంది మీడియా సంబంధించిన అధిపతులకు సంబంధించిన ఫోన్లు కావచ్చు, కొంతమంది న్యాయ కోర్టులకు సంబంధించిన జడ్జిలకు సంబంధించిన ఫోన్లు కూడా ట్యాప్ చేసినట్టుగా ఇప్పుడు చెప్తున్నారు. అయితే దీంట్లో ఆ చాలా మందికి అయితే వ్యాపారవేత్తలు, అటు రాజకీయ నాయకులు వీళ్ళకి సంబంధించిన ఫోన్లను ఎక్కువగా ట్యాప్ చేయడం, ఆ తర్వాత ఆ టాస్క్ ఫోర్స్ తోటి కలిసి ఆపరేషన్ చేయడం, టాస్క్ ఫోర్స్ అధికారులకు సమాచారం ఇవ్వడం, టాస్క్ ఫోర్స్ అధికారులు అప్పుడు ప్రతిపక్ష నేతలతో చర్చలో ఉంటే వాళ్ళని బెదిరించడం, దీంతో పాటుగా అప్పటి బీఆర్ఎస్ నేతలు బీఆర్ఎస్ పార్టీలు ఎవరైతే ధిక్కార స్వరాన్ని వినిపించారో వాళ్ళపై వాళ్ళు కూడా నిఘా పెట్టి ఆ మేరకు సమాచారం కూడా అతను చేరవేసినట్టుగా చెప్తున్నారు. అయితే ఇప్పటికీ దాదాపు రెండు వందల మంది పైచిలకు ఆ రాజకీయ అటు వాళ్ళ సొంత పార్టీ వాళ్ళు కావచ్చు, రాజకీయ రాజకీయం కావచ్చు, లేకుంటే వ్యాపారవేత్తలు కావచ్చు, లేకుంటే సినీ ప్రముఖులు కావచ్చు, వీళ్ళందరి ఫోన్లో కూడా ఇప్పటికీ ట్యాప్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన సమాచారం కూడా ఇప్పటికీ NTV చేతి చిక్కింది. అయితే దీనికి సంబంధించిన సమాచారం మనం బట్టబయలు చేయలేము, ఎందుకంటే న్యాయపరమైన చిక్కుల నేపథ్యంలో, ఎందుకంటే కోర్టు పర్యవేక్షణలో ఈ విచారణ కొనసాగుతుంది కాబట్టి ఈ దీనికి సంబంధించిన సమాచారాన్ని పూర్తిగా మనం బట్టబయట చేయలేము. కానీ పూర్తి సమాచారం మాత్రం NTV దగ్గర NTV దగ్గర ఉంది.
ఒకవైపు శ్రవణ్ రావు అసంబద్ధంగా అసంపూర్తిగా వాళ్ళకి సిట్ విచారణలో సరిగ్గా సమాధానాలు చెప్పట్లేదన్నట్లుగా తెలుస్తోంది. ఒకవేళ శ్రవణ్ రావు ఇదే విధంగా విచారణలో కొనసాగిస్తే నెక్స్ట్ సిట్ ఏం చేయబోతోంది రమేష్?
ఎస్, ఏదైతే సుప్రీంకోర్టు తనకు రిలీఫ్ కావాలని చెప్పి సుప్రీంకోర్టుని అటు శ్రవణ్ రావు ఆశ్రయించారు. శ్రవణ్ రావు ఆశ్రయించిన తర్వాత సుప్రీంకోర్టు కొంత రిలీఫ్ ఇచ్చింది. అంతేకాకుండా విదేశాల్లో ఉన్న శ్రవణ్ రావు ఇండియాకి హైదరాబాద్కు వచ్చే విధంగా ఏర్పాట్లు చేయాలని చెప్పి సిట్కి ఆదేశాలు ఇచ్చింది. అంతేకాకుండా అదే సమయంలో ఆ శ్రవణ్ రావు కూడా కొన్ని ఖచ్చితమైన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మీరు సిట్టుకు ఏదో విచారణ సంస్థ అయిన సిట్టు కంపల్సరిగా పూర్తి స్థాయిలో సహకరించాలి, వాళ్ళు చెప్పిన వాళ్ళు అడిగిన సమాచారం ఇవ్వండి, అంతేకాకుండా ఫర్దర్ విచారణ వరకు మీకు రిలీఫ్ ఇస్తున్నామని చెప్ చెప్పడం జరిగింది. అయితే మొదటిసారి మొదటిసారి సిట్ ఎదుట హాజరైనప్పుడు, రెండో సిట్ ఎదుట హాజరైనప్పుడు అప్పుడు పూర్తి స్థాయిలో సమాధానాలు చెప్పలేదు, అన్ని దాటవేసే ప్రయత్నం చేశాడు. తనకు తెలియదు, గుర్తు లేదు, సమాచారం తనకు తెలియదు, మర్చిపోయానని చెప్పి ధోరణితో చెప్పడం జరిగింది. అంతేకాకుండా అప్పుడు పదే పదే చాలా చాలా విషయాలు కూడా అధికారులు దాదాపు ఆరు గంటల పాటు అటు శ్రవణ్ రావును విచారించారు. శ్రవణ్ రావు విచారించారు, దగ్గర సమాచారం సేకరించే ప్రయత్నం చేశారు, స్టేట్మెంట్ రికార్డ్ చేసే ప్రయత్నం చేశారు. కానీ చాలా వరకు ఆయన దాటవేసే ప్రయత్నం చేశాడు. సిట్ అధికారులు ఏ ప్రశ్న అయినా అడిగినప్పుడు కూడా దానికి అసంపూర్తిగా అసంబద్ధంగా సమాధానం చెప్పడం కూడా పూర్తిగా తప్పించుకునే ప్రయత్నం చేశాడు. అంతేకాకుండా తనకు గుర్తు లేదు, సమాచారం ఇప్పుడు తెలియదని చెప్పి కూడా దాటవేసే ప్రయత్నం చేశాడు. అయితే ప్రతిదాన్ని కూడా ఏ సమాచారం అడిగినప్పుడు కూడా తాను కేవలం ఎస్ఐబి మాజీ చీఫ్ అయిన ప్రభాకర్ రావుతో టచ్ లో ఉన్నా అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే అధికారులు మాత్రం వీరు ఆ ప్రభుత్వంలోని ఆ టూ త్రీగా ఉన్న కొనసాగుతున్న వాళ్ళ కోసం మీరు పనిచేస్తారు, వాళ్లకు వాళ్ళు చెప్తేనే మీరు పనులు చేస్తారు, అంటే వాళ్ళ ఆదేశాల వరకు మీ దగ్గర ట్యాపింగ్ సంబంధించిన పరికరాలు మీ దగ్గరకు వచ్చాయి, అంతేకాకుండా దీనికి సంబంధించిన పరికరాలు మొత్తం కూడా ఎస్ఐబి మాజీ చీఫ్ అయిన ప్రభాకర్ రావు ద్వారా మీ ఇంటికి ఆఫీసు చేరుకున్నాయి, అంతేకాకుండా మీరు ఇతర ప్రాంతాలు కూడా కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేసుకున్నారు, దీంతో పాటుగా మీరు పెద్ద ఎత్తున చాలా మంది ఫోన్లను ట్యాప్ చేశారు, కాబట్టి దీని ఈ పరికరాలు ఏదైతే నిఘా వర్గాల వద్ద ఉండాల్సిన ఆ ట్యాపింగ్ పరికరాలు మీ ఇంట్లో ఆఫీస్ లో లభ్యమైనాయి, ఇవి ఎలా వచ్చాయి, ఎలా చేరాయి, ప్రణీత్ రావుకు మీకున్న సంబంధాలు, ఎస్ఐబి చీఫ్ మాజీ చీఫ్ అయిన ప్రభాకర్ రావుతో మీకున్న సంబంధాలు, దాంతో పాటుగా పార్టీలో టూ త్రీగా కొనసాగుతున్న వాళ్ళతో మీకున్న సంబంధాలు, అంతేకాకుండా పార్టీలో కీలక స్థానంలో కొంతమంది వ్యక్తులతో మీరు వ్యాపార సంబంధాలు ఇవన్నీ ఉన్నాయి, వీటికి సంబంధించిన సమాచారం కావాలని చెప్పి అడిగినప్పటికీ సిట్టు పదే పదే ప్రశ్న చేసినప్పటికీ తనకు తెలియదు, గుర్తులేదు, తనకు ఎలాంటి సంబంధం లేదని చెప్పి సమాధానం చెప్పి దాటవేసే ప్రయత్నం చేశారు. అయితే మీ వీటన్నిటి కూడా ప్రధానంగా మీరు వాడిన రెండు సెల్ ఫోన్లు నెక్స్ట్ వచ్చి అంటే నాలుగో తేదీన మీరు హాజరైన రెండో తేదీన మీరు హాజరయ్యే సమయంలో మీరు ఖచ్చితంగా సెల్ ఫోన్ తీసుకురావాలి, సెల్ ఫోన్ హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పి చెప్పినప్పటికీ నిన్న హాజరయ్యి కేవలం ఒక పాత సెల్ ఫోన్ ఇచ్చేసి అతను వెళ్ళిపోవడం జరిగింది. కాబట్టి దీనికి సంబంధించి ఫర్దర్ గా అతను ఇలాగే ఇలాగే వివరించడం కావచ్చు, ఇలాగే పోలీసులకు సహకరించకపోతే మూడోసారి అంటే మళ్ళీ తిరిగి రమ్మని అతను నోటీసులు ఇవ్వడం జరిగింది. అప్పుడు కూడా ఇదే ఇదే తిరిగి వివరించినట్లయితే ఆ మేరకు సుప్రీంకోర్టుని ఆ సిట్ అధికారులు తట్టే సుప్రీంకోర్టుకు వెళ్లే అవకాశం ఉంటది. ఇక్కడ సిట్ సిట్టుకు పూర్తి స్థాయిలో సహకరించాలని చెప్పి శ్రవణ్ రావుకు చెప్పినప్పటికీ సహకరించట్లేదు. విచారణకి అను విచారణకు పూర్తిగా సహకరించకుండా దాటవేసే ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి అతను జ్యుడిషియల్ కస్టడీకి అనుమతించాలని చెప్పి కూడా సుప్రీంకోర్టుని అటు సిట్ అధికారులు అడిగే అవకాశం ఉంటుంది. ఇందుకు సంబంధించి సుప్రీం ఇతను కనుక పూర్తిగా సహకరిస్తే అటు అధికారులు మాత్రం సుప్రీంకోర్టుకు వెళ్లే అవకాశం లేదు. ఇతను సహకరించకపోతే తప్పనిసరిగా ఆ సుప్రీంకోర్టుకు వెళ్లి ఆ మేరకు రిలీఫ్ ని క్యాన్సిల్ చేసే అవకాశం ఉంటే అవకాశం అయితే కనబడుతుంది.
కోర్టుని అడ్డం పెట్టుకుని తప్పించుకునే ప్రయత్నం చేశారనుకోవచ్చా రమేష్?
ఇప్పటికీ అలాంటి ప్రయత్నం అయితే ఉండదు. ఎందుకంటే తప్పనిసరిగా సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది, సుప్రీంకోర్టు చెప్పింది మీరు తప్పనిసరిగా సిట్టుకు పూర్తి స్థాయిలో సహకారం అందించాలని చెప్పి చెప్పడం జరిగింది. నెక్స్ట్ హీరింగ్ వరకే మీకు రిలీఫ్ ఉంటుంది, ఆ తర్వాత రిలీఫ్ ఉండదని చెప్పి కూడా ఖచ్చితంగా చెప్పడం జరిగింది. కాబట్టి కోర్టు సంబంధించి సుప్రీంకోర్టు ఖచ్చితంగా సిట్టుకు ఆదేశించింది, ఆ సిట్టుకు సహకరించమని చెప్పింది. కానీ శ్రవణ్ రావు మాత్రం తనకు తెలియదు అనే సమాధానం మాత్రం పదే పదే చెప్తూ తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అయితే అతని దగ్గర ఉన్న రెండు సెల్ ఫోన్లు హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పి ఆదేశి ఆదేశించినప్పటికీ చెప్పినప్పటికీ ఆ రెండు సెల్ ఫోన్లు కూడా అతను ఇవ్వలేదు. దీంతో పాటుగా ప్రతి ప్రశ్నకు ప్రతి ప్రతి దాన్ని కూడా తెలియదు అనే సమాధానమే అతని దగ్గర నుంచి రావడం జరిగింది. కాబట్టి దీనికి సంబంధించి ఫర్దర్ గా ఈ మూడోసారి కూడా విచారణ పిలిచిన తర్వాత అప్పుడు అప్పుడు అతను చేసే చర్యను బట్టి ప్రతి చర్యగా సుప్రీంకోర్టుని సిట్టు ఆశ్రయించే అవకాశం అయితే కనబడుతుంది.
మరి ఇప్పటి వరకు విచారించిన సిట్ ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ రాబట్టినట్టు శ్రవణ్ రావు దగ్గర నుంచి?
ఇప్పటి వరకు సిట్ అధికారులు ఒకటే విషయాన్ని కూడా అతని దగ్గర నుంచి రాబట్టే ప్రయత్నం చేస్తారు, అతని అతని దగ్గర నుంచి కొంత ప్రయత్నం చేస్తారు. అయితే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం వెలుగులోకి వచ్చిన తర్వాత ఆ తర్వాత ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు, తర్వాత ప్రణీత్ రావు, వీళ్ళిద్దరి పేర్లు మాత్రమే అప్పుడు ఎస్ఐబి అది సిట్ అధికారులు దాంట్లో పేర్లు పెట్ట ఎఫ్ఐఆర్ లో ఉండడం జరిగింది. ఆ తర్వాత అటు రాధాకిషన్ కావచ్చు, భుజంగరావు కావచ్చు, తిరుపతి అనే ముగ్గురు పేర్లు కూడా వస్తే వాళ్ళని అరెస్ట్ చేసిన సమయంలో ఆ అప్పటికి ఎఫ్ఐఆర్ లో ప్రణీత్ శ్రవణ్ రావు పేరు లేదు. అయినప్పుడు కూడా శ్రవణ్ రావు అటు ప్రభాకర్ రావు ఇద్దరు కలిసి కూడా విదేశాలకు పారిపోవడం జరిగింది. విదేశాలు పారిపోయిన తర్వాత వాళ్ళు ఒకరు ఒకరు అమెరికాలో ఉండిపోతే ఒకరు దుబాయ్, కెనడా మీదే కెనడా, లండన్ లో ఉండిపోయారు. అయితే దీనికి సంబంధించి అంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో నీకు సంబంధం లేకపోయినప్పటికీ నువ్వు తప్పించుకొని ఎందుకు పారిపోయావు, దేశం విడిచి ఎందుకు పారిపోయావు, దేశం విడిచిపోయి వెళ్లేందుకు మీకు సహకరించిన వాళ్ళు ఎవరు, అటు విదేశాల్లో ఉన్నప్పుడు మీకు సహకరించిన వాళ్ళు, మీరు దుబాయ్ లో ఉన్న మీ సొంత ఫ్లాట్ లో మీరు ఉంటున్నప్పుడు మీ దగ్గరికి ఎవరైనా మాజీ ప్రజాప్రతినిధులు వచ్చారా, మీ దగ్గర ఉన్నారా, తర్వాత మీకు సహకారం అందించిన వాళ్ళు ఎవరు, ఇటు ఎవరైతే మీ ఇంట్లో దొరికిన పరికరాలు, మీ ఇంట్లో దొరికిన ఫోన్ ట్యాపింగ్ పరికరాలు మీకు ఎవరు సమకూర్చారు, ప్రణీతరావు ఇచ్చారా లేక ఎస్ఐబి మాజీ చీఫ్ ఇచ్చారా, ఏదైతే నిఘా వర్గాల వరకు ఉండాల్సిన పరికరాలు మీ దగ్గరికి ఎలా చేరాయి, అంతేకాకుండా మీరు ఎప్పటికప్పుడు ట్యాపింగ్ చేసి కొంతమంది మీద నిఘా పెట్టి ఆ మేరకు దాడులు చేయించినట్టుగా సమాచారం ఉంది. మీరు ఎవరెవరి మీద దాడులు చేయించారు, మీ దగ్గర మీ ఎవరెవరి మీద దాడులు చేయించారు, ఎంతమంది మీద దాడులు చేయించారు, ఏ ఏ రేట్ల మీద ఎన్ని డబ్బులు దొరికాయి అన్న విషయాలు చాలా వరకు రాబట్టే ప్రయత్నం చేస్తారు. అయితే అంతేకాకుండా మీరు పొలిటికల్ సర్వే చేస్తారా మీరు చెప్తున్నారు, కానీ మీరు పొలిటికల్ సర్వే చేసినట్టు ఎక్కడ దాఖలాలు లేవు. అంతేకాకుండా దీంట్లో ప్రధానంగా మీరు ఆ ఫోన్ ట్యాపింగ్ చేసి కొంత కొంతమంది వ్యాపారవేత్తలు కావచ్చు, రాజకీయ నేతలు బెదిరించినట్టుగా సమాచారం ఉంది. అంతేకాకుండా అప్పటి ప్రతిపక్ష నేతగా ఉన్న రేవంత్ రెడ్డి పైన ప్రధానంగా నిఘా పెట్టి అతని ఇంటికి సమీపంలోనే ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి ఆ మేరకు అతని నిఘా అతని కదలికలు ఎప్పుడప్పుడు తెలుసుకున్నట్టుగా సమాచారం ఉంది. వీటన్నిటికి సంబంధించి సమాచారం కావాలని చెప్పి కూడా సమాధానాలు కావాలని చెప్పి అటు సిట్ అధికారులు అడిగినప్పటికీ వీటి వీటిల్లో చాలా వరకు తనకు తెలియదు, గుర్తులేదు. తనకు ఎస్ఐబి చీఫ్ తో మాత్రమే కాంటాక్ట్ ఉంది, మిగతా ఎవరితో కాంటాక్ట్ లేదని చెప్పి చెప్పడం జరిగింది. అయితే పరికరాల గురించి మాత్రం తనకు అంత స్పష్టంగా తెలియదని చెప్పి కూడా అతను దాటవేసే ప్రయత్నమే చేశాడు.
ఓకే, అంటే వీళ్ళందరూ దుబాయ్కి వెళ్ళిన గతంలో దుబాయ్లో కలుసుకున్నారు, దుబాయ్లో అన్న ఇన్ఫర్మేషన్ నేపథ్యంలో మాజీ మంత్రులు ఎవరైనా శ్రవణ్ రావుని అక్కడ కలిశారా? ఈ ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉందా రమేష్?
ఎస్, దీనికి సంబంధించి కూడా సమాచారం అడగడం జరిగింది. గత గత కొన్ని నెలల కొన్ని నెలల క్రితం ఒక ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటన నేపథ్యంలో అటు రాజకీయంగా ఆ తెలుగు రాష్ట్రాల్లో ఒక రాజకీయ సంచలనం సృష్టించే కలిగింది. ఆ దానికి సంబంధించి అటు ఆ విషయాన్ని కూడా సిట్ అధికారులు అతను ప్రశ్నించారు. మీరు ఏదైతే ఇండియా నుంచి వెళ్ళిపోయిన తర్వాత ముందు కెనడా, తర్వాత లండన్, తర్వాత అమెరికా మీద నుంచి చివరికి దుబాయ్కి వచ్చి రావడం జరిగింది. దుబాయ్కి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి కొంతమంది మాజీ ప్రజా మాజీ మంత్రులు, మాజీ ప్రజాప్రతినిధులు మీ కొందరు వచ్చి మీ దగ్గర ఉన్నట్లుగా సమాచారం ఉంది. మీతో కొన్ని కొంత ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోవడం కావచ్చు, లేకుంటే మీకు సహాయం చేస్తున్నట్టు కనబడుతుంది, కొంత సమాచారం వచ్చింది, దానికి సంబంధించిన సమాచారం కావాలని చెప్పి అడిగినప్పటికీ తన దగ్గర తనకు ఎలాంటి సమాచారం లేదు, తన తనని ఎవరు కల కలిసేలేదు, కలవలేదు, తనని కలిసే ప్రయత్నం కూడా ఎవరు చేయలేదు అని చెప్పి అతను కూడా దాటివేసే ప్రయత్నం చేశాడు. అయితే దీనికి సంబంధించి ఖచ్చితంగా చిత్రకళతో వద్ద కొంత సమాచారం ఉంది. దుబాయ్ లో అతను చేసిన కార్యకలాపాలు కావచ్చు, దుబాయ్ లో చేసిన అతని వ్యవహారాలు కావచ్చు, వాటన్నిటి సమాచారం కూడా ఇప్పుడు సేకరించింది. ఆ సేకరించిన సమాచారం కూడా వచ్చే ఆ నాలుగు రోజుల తర్వాత విచారణకు మళ్ళీ శ్రవణ్ రావు రాబోతున్నాడు. అప్పుడు ఆ సమాచారం మొత్తం కూడా శ్రవణ్ రావు ముందు పెట్టి అధికారులు విచారించబోతున్నారు.
ఓకే, ఇప్పటికే కోర్టు చెప్పింది శ్రవణ్ రావుని అంటే ముందస్తు అరెస్టు చేయొద్దని. ఆ తర్వాతే శ్రవణ్ రావు సిట్ విచారణకు హాజరు కావడం జరిగింది. ఇప్పుడు అతను సరిగ్గా ఆ ఆన్సర్ చేయట్లేదు సిట్ కి విచారణలు. ఇప్పుడు అతని విషయంలో సిట్ ఎలా వ్యవహరించబోతోంది మరి?
ఎస్, ఎవరైతే ఒక రిలీఫ్ అంటే సుప్రీంకోర్టు కావచ్చు, హైకోర్టు నుంచి కొంత రిలీఫ్ పొందిన తర్వాత, not to arrest తెచ్చుకున్న తర్వాత, లేకుంటే ఆ కొంత రిలీఫ్ వచ్చిన తర్వాత ఆ రిలీఫ్ అనుగుణంగా అటు ఆ కోర్టులు కొన్ని షరతులు విధిస్తాయి. తప్పనిసరిగా మీరు విచారణ సంస్థలకు సహకరించాలి అని చెప్పి చెప్పడం జరిగింది. సుప్రీంకోర్టు కూడా ఇదే తరహాలో శ్రవణ్ రావుకు రిలీఫ్ ఇస్తూ ఆ సందర్భంలో మీరు సిట్టుకు తప్పనిసరిగా విచారణకు సహకరించాలి, లేకపోతే మీకు రిలీఫ్ ఏదైతే ఇప్పుడు మీకు ఇచ్చిన రిలీఫ్ వచ్చే విచారణ వరకే ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి అతను ఖచ్చితంగా సుప్రీంకోర్టు షరతులకు లోబడి విచారణ సంస్థలకు సహకరించవలసి ఉంటుంది. కానీ విచారణ సంస్థలకు శ్రవణ్ రావు సహకరించట్లేదు, పూర్తిగా నిరాకరిస్తున్నాడు, ఎలాంటి సమాధానం చెప్పట్లేదు, దాటవేసే ప్రయత్నం చేస్తున్నాడు, గుర్తు లేదని చెప్తున్నాడు, ఆధారాలు అడిగితే తన దగ్గర లేవని చెప్తున్నాడు, డాక్యుమెంట్లు అడిగితే తన దగ్గర లేవని చెప్తున్నాడు, సెల్ ఫోన్లు అడిగితే ఒక పాత సెల్ ఫోన్ ఇచ్చేసి చేతులు దులుపుకున్నాడు. అంతేకాకుండా రెండు సెల్ ఫోన్లు అతని దగ్గర ఉన్నాయి, అవి తెచ్చి ఇవ్వమని చెప్తున్నాడు, అతను ఇవ్వట్లేదు. కాబట్టి ఈ నేపథ్యంలో ఆ రెండు సార్లు ఇప్పటికీ ఆ ఒకసారి ఆరు ఆరు గంటల పాటు విచారించారు, నిన్న గంట పాటు విచారించారు, దాదాపు మొత్తంగా ఏడు గంటల పాటు శ్రవణ్ రావును విచారించారు. విచారించి అతని దగ్గర నుంచి సమాధానం రాబట్టి రాబట్టే ప్రయత్నం సిట్టు చేసింది. కానీ శ్రవణ్ రావు మాత్రం పోలీసు అధికారులకు మాత్రం పూర్తిగా నిరాకరిస్తూ ఆ సమాధానాలు దాటవేసి, అంతేకాకుండా ఎక్కడ ఎలాంటి సమాధానం చెప్ప చెప్పకుండా తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అయితే ఈ నేపథ్యంలో మరోసారి కూడా విచారణకు రావాలని చెప్పి ఇప్పటికే నోటీసులు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు రెండు వేల ఇరవై మూడులో మీరు వాడిన రెండు సెల్ ఫోన్లు మీ వెంట తీసుకురావాలని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రెండు సెల్ ఫోన్లు మాకు హ్యాండ్ ఓవర్ చేస్తే ఆ మేరకు దాంట్లో ఉన్న సమాచారం మేము సేకరిస్తామని చెప్పారు. అయితే ఇప్పుడు నిన్న ఏదైతే అధికారులకు సెల్ ఫోన్ ఇవ్వడం జరిగిందో ఆ సెల్ ఫోన్ డాటాను రిట్రీవ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో ఇప్పటివరకు ఎలాంటి డాటా లభ్యం కాలేదని కూడా ఇప్పటికే ఇప్పటికున్న సమాచారం. అయితే అతను ఇచ్చే రెండు సెల్ ఫోన్లు అంటే నెక్స్ట్ సిట్టింగ్ లో తప్పనిసరి రెండు సెల్ ఫోన్లు తీసుకుని రావాల్సి ఉంటుంది. ఆ సెల్ ఫోన్లు కనుక తీసుకురాకపోతే ఫర్దర్ గా సుప్రీంకోర్టుకి ఈ మూడు మూడు సిట్టింగ్ లో ఏం జరిగిందన్న విషయం కూడా సుప్రీంకోర్టుకి అటు ఒక నివేదిక రూపంలో సిట్ పోలీసులు ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఇప్పుడున్న రిలీఫ్ రద్దు చేసి మాకు జ్యుడిషియల్ కస్టడీకి ఇవ్వాలని చెప్పి కూడా కోరే అవకాశం అయితే కనబడుతుంది.
మరోసారి విచారణకు పిలిచారు అని చెప్తూ ఉన్నారు. ఎప్పుడు రమేష్, మళ్ళీ ఎప్పుడు విచారణకు హాజరు కావాల్సి ఉంటుంది?
మళ్ళీ ఎయిత్న అతనికి విచారణకు రావాలని చెప్పి కూడా ఇప్పటికే చెప్పడం జరిగింది. ఎయిత్ రోజు కూడా అతను ఇప్పటికీ అధికారులు చెప్పిన విధంగా రెండు సెల్ ఫోన్లు తీసుకొని రావాలని చెప్పి చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన రెండు ఐఎంఈ నెంబర్ కూడా సిట్ అధికారులు అటు శ్రవణ్ రావుకు ఇవ్వడం జరిగింది. ఆ రెండు ఐఎంఈ నెంబర్లను తీసుకొని రెండు ఐఎంఈ నెంబర్ తో కూడా సెల్ ఫోన్లు తీసుకొని వస్తే ఆ మేరకు ఫర్దర్ గా ఇన్వెస్టిగేషన్ ముందుకు వెళ్తానని చెప్పి చెప్తున్నారు. ఇప్పటికే ఒక సెల్ ఫోన్ అతను హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అయితే ఆ సెల్ ఫోన్ అతను వాడింది కాదని చెప్పి ఇప్పటికీ పోలీసులు రూఢి రూఢి చేసుకున్నారు. అయితే ఆ సెల్ ఫోన్ ఏదైనా డాటా ఉందా అని చెప్పి రిట్రీవ్ చేసే ప్రయత్నం చేస్తే అందరూ కూడా డాటా లేదని చెప్పి ఇప్పుడు తేలిపోయింది. కాబట్టి ఫర్దర్ గా అతను రెండు సెల్ ఫోన్లతో పాటు కొంత డాక్యుమెంటేషన్, కొన్ని ఆధారాలను ఇప్పుడు అడగడం జరిగింది. అవన్నీ తీసుకుని నెక్స్ట్ సిట్టింగ్ ఎనిమిదవ తేదీన అతను తప్పనిసరిగా హాజరు కావాల్సి ఉంటుంది. అప్పుడు కూడా పోలీసులకు సహకరించకపోతే ఫర్దర్ గా చర్యలు తీసుకునే అవకాశం అయితే కనబడుతుంది.
ఓకే, అయితే ఎయిత్కి విచారణకు రావాలని పిలిచినట్లయితే ఇప్పటప్పట్లో ఇంకా సుప్రీంకోర్టును ఆశ్రయించే అవకాశం లేదనుకోవచ్చా, లేకపోతే ఇంత లోపల సిట్ సుప్రీంకోర్టును ఆశ్రయించే అవకాశాలు ఉన్నాయా?
సిట్టు ఎప్పటికైనా అవకాశం ఉంటుంది. ఇప్పటికే రెండు సార్లు దాదాపు ఏడు గంటల పాటు అతన్ని విచారించారు. అయినా ఎలాంటి సమాధానం రావట్లేదు. కాబట్టి దీనికి సంబంధించి ఒక సమగ్ర నివేదికను తయారు చేస్తున్నారు. ఇప్పటికే తయారు చేసిన తర్వాత ఫర్దర్ గా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఫర్దర్ గా ఇప్పటికైతే అతని దగ్గర నుంచి రెండు సెల్ ఫోన్లు కావాలని చెప్పి అధికారులు అడగడం జరిగింది. అతను కొంచెం సమయం అడిగారు. కాబట్టి ఆ సెల్ ఫోన్లు అతను అతన్ని కనుక ఇవ్వకపోతే ఫర్దర్ గా చర్యలు తీసుకుంటారు. అందుకు సంబంధించి ఒక నివేదిక తయారు చేసి సుప్రీంకోర్టుకి ఆ సుప్రీంకోర్టు సమర్పించి ఆ మేరకు అతను కూడా రిలీఫ్ ని క్యాన్సిల్ చేయమని కోరే అవకాశం అయితే కనబడుతుంది.
Right, thanks for the updates Ramesh Vaitla.